Back to Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ వేరుశనగుళ్ళు పచ్చిమిర్చి టమాటా పచ్చడి అండి. దీని తయారీ విధానానికి ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ సరిపోతున్నాయండి. ఇప్పుడు తయారు చే విధానం చూపిస్తాను రండి. వేరుశనగ గుళ్ళని ముందు వేయించుకుందామండి. ఈ బౌల్తో బౌల్ తీసుకున్నాను, వేయించుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా వేయించుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా వేగిపోయాయి. ఒక బౌల్లో తీసుకుందాం. ఇదిగోండి, బౌల్లో తీసుకు అదే కడాయిలో పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చిలో ఉన్న వాటర్ అంతా కూడా పోవాలండి. అప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ముందే వేసుకుంటే ఆ పచ్చిమిర్చిలో ఉన్న వాటరు ఆయిల్కి పైకి టప్ టప్ అని సౌండ్ వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉన్నప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నంత కలిసే విధంగా అన్నీ ఈవెన్గా వేగే విధంగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేయించుకుంటూ ఈ రెండు టమాటాలు కూడా టూ టూ పీసెస్గా కట్ చేసుకున్నాను. ఈ విధంగా వేసుకుందాం. వీటిలోనే కలిపేసుకుందాం. సిమ్లో పెట్టేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా వేగాయి. కొంచెం ఒకసారి ఇట్లా తిప్పుకుందాం. ఈ టమాటాకి ఉన్నటువంటి పైన తోలు ఈ విధంగా వస్తుంది. ఇలా కలిపేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొంచెం మెంతులు వేసుకుందామండి. ఇప్పుడు కలుపుకుందాం అంతా కూడా. అంతా కలిసే విధంగా కలుపుకుందాం. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు రోట్లో వేసుకొని దంచుకుందాం. ఈ వేరుశెనగ గుళ్ళు రోట్లో వేసుకునే విధంగా దంచుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉన్నప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇదిగోండి, పచ్చిమిర్చి వేసుకొని ఈ విధంగా దంచుకుందామండి, నూరుకుందాం.
ఇదిగోండి, ఈ ఈ విధంగా మెదిగింది కదా, దీనిలో చింతపండు వేసుకుందామండి. ఇదిగోండి, నేను చింతపండుకు బదులు చింతకాయ తొక్కేస్తున్నానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అంతా కలిసే విధంగా నూరుకుందామండి. ఇట్లా ఉన్నప్పుడు టమాటోస్ వేసుకుందాం. ఇదిగోండి, టమాటాస్ వేసుకుందాం, దంచుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా ఉన్నప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. అట్లానే ఉప్పు చూసి వేసుకోండి. ఇట్లాంటి చింతతొక్కు వేసినప్పుడు కొంచెం తక్కువగా వేసుకోవాలి. అంతా కలిసే విధంగా నూరుకుందాం. ఇదిగోండి, పచ్చడి రెడీ అయిపోయిందండి. బౌల్లో తీసుకుందాం.